అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసినట్టుగా 4 జూన్, ఇప్పటి నుంచి ఎల్లుండి 4 జూన్ తేదీన మన జనరల్ ఎలక్షన్ సంబంధించిన ఓట్ లెక్కింపులు, అంటే ఎలక్షన్స్ కౌంటింగ్ షెడ్యూల్ అయి ఉంది. So Election Commission of India circular ప్రకారం 4th June morning 8 AM ఆ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. మన జిల్లా సంబంధించిన నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ లెక్కింపు ప్రక్రియ, కౌంటింగ్ ప్రక్రియ హార్టికల్చర్ యూనివర్సిటీ, ఉలిభద్ర విలేజ్, గరుగుబిల్లి మండల్లో టేకప్ చేయడం జరుగుతుంది. అక్కడ నాలుగు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన assembly as well as parliament segment సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ మరియు పార్లమెంట్ సంబంధించిన మొత్తం postal ballot counting take up చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ మొత్తం తొమ్మిది కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఎనిమిది ఈవీఎం సంబంధించిన, ఒక నైన్త్ కౌంటింగ్ హాల్, ఒక hall postal ballot Araku parliament constituency సంబంధించిన. ఏఎస్ఆర్ డిస్టిక్లో ఉన్న మూడు సెగ్మెంట్స్ అరకు, పాడేరు, అరకు వ్యాలీ, పాడేరు అండ్ రంపచోడవరం, అక్కడ అదే డిస్టిక్లో మూడు డిఫరెంట్ లొకేషన్స్లో టేకప్ చేయడం జరుగుతుంది. ఒకే లొకేషన్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాడేరు, అక్కడ పాడేరు అండ్ అరకు వ్యాలీ సంబంధించిన కౌంటింగ్ అవుతుంది. రంపచోడవరం సంబంధించిన AP Tribal Welfare Girls Junior College Rampachodavaram, Tribal Welfare Residential Girls Junior College రంపచోడవరంలో take up చేయడం జరుగుతుంది. కాబట్టి మన పార్లమెంట్ అరకు పీసీ సంబంధించిన చూస్తే మొత్తం మూడు కౌంటింగ్ లొకేషన్స్ ఉంటాయి. మూడు కౌంటింగ్ లొకేషన్లు, మన దగ్గర ఉన్న లొకేషన్లో నాలుగు అసెంబ్లీస్, ఒక సెకండ్ లొకేషన్ పాడేరులో రెండు అసెంబ్లీస్ అండ్ రంపచోడవరంలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన కౌంటింగ్ చేయడం, టేకప్ చేయడం జరుగుతుంది. అన్నిట్లోనే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన 14 టేబుల్స్ అప్రూవ్ అయినాయి. సో ఈవీఎం కౌంటింగ్కి 14 టేబుల్స్లో పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన కౌంటింగ్ టేకప్ చేయడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ అన్నిటికీ కూడా 14 టేబుల్స్ ఉంటాయి. రంపచోడవరం ఒకటి high number of polling stations ఉండడంతో 20 tables Election Commission of India approve చేసింది. సో రంపచోడవరం ఒకటే ఒక దానిలోనే 20 టేబుల్స్ ఉంటాయి. 20 టేబుల్స్ పైన ఈవీఎంస్ కౌంటింగ్ టేకప్ చేయడం జరుగుతుంది. మనకి పోస్టల్ బ్యాలెట్కి ప్రత్యేకంగా ఇప్పుడు వరకు లెక్కింపు చూస్తే 21,462. ఇవి ఫెసిలిటేషన్ సెంటర్లో కాస్ట్ అయినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ 21,462. ఇవే కాకుండా మొత్తం ఇప్పటి వరకు 1165, 1165 సర్వీస్ క్వార్టర్స్ నుంచి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉన్న సర్వీస్ క్వార్టర్స్ నుంచి మొత్తం మనకి రోజు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పోస్టల్ బ్యాలెట్స్ వస్తున్నాయి. సో అంతా కలిసి చూస్తే 22,627, 22,627 postal ballot ఈ రోజు వరకు మనకి రిసీవ్ చేయడం జరిగింది. వీటి అన్నిటినీ ఇక్కడ హార్టికల్చర్ యూనివర్సిటీలోనే అడ్మిన్ బ్లాక్లో second floor postal ballot counting hall ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 20 tables plus 20 additional ఏఆర్ఓస్కి కూడా నియమించడానికి అనుమతి ఇచ్చింది. సో 20 టేబుల్స్లో ఈ postal ballots counting take up చేయడం జరుగుతుంది. మార్నింగ్ 8కి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. దీనికంటే తర్వాత 30 మినిట్స్ తర్వాత ఈవీఎం కౌంటింగ్ టేకప్ చేయడం జరుగుతుంది. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఫస్ట్ ఇనిషియల్ సెగ్రిగేషన్ కౌంటింగ్కి around 2.5 to 3 hours for postal ballot. So కాబట్టి 11కి యాక్చువల్ పోస్టల్ బ్యాలెట్ క్యాండిడేట్ వారీగా కౌంట్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఒక రౌండ్లో 500 టేబుల్స్ చొప్పున ఒక రౌండ్లో మేము 10,000 పోస్టల్ బ్యాలెట్స్ కౌంట్ చేయగలుగుతాము. 2 రౌండ్స్లో 20,000 కౌంట్ అయిపోతాయి. తర్వాత సెకండ్ కౌంటింగ్కి 2 అవర్స్ ఒక రౌండ్కి తీసుకుంటాము. సో 11 నుంచి ఇంకా 2 రౌండ్స్ 2 అవర్స్ 2 అవర్స్ తీసుకుంటే దాదాపు మధ్యాహ్నం 3 గంటలకి పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయ్యే ఆస్కారం ఉంటుంది.